Hyderabad మార్కెట్ కాకుండా బయట మార్కెట్ నుంచి కూడా చాలా మంది ప్లేయర్స్ వస్తున్నారు కదా Hyderabad లోకి.
అవును.
అండ్ ఎందుకంటే Hyderabad being a hub, so బయట players are very very interesting. Particular గా Mumbai players are very very interesting, ఎందుకంటే Hyderabad is in the rise right now. Hyderabad లో వచ్చే Non-Hyderabad Players లో who are you looking forward to?
ఒకప్పుడు ముంబై ప్లేయర్స్ అందరూ బెంగళూరులో వాళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేవారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు Hyderabad ని చూస్తున్నారు. అలాగా లైక్ చూసుకుంటే ఇప్పుడు రీసెంట్ గా గోద్రేజ్ వాళ్ళు వాళ్ళ ఫస్ట్ ప్రాజెక్ట్ మ్యాడిసన్ అవెన్యూ అని చెప్పి సౌత్ ఇండియా మొత్తానికి, అంటే గోద్రేజ్ ప్రాపర్టీస్ లో ఉన్న హైయెస్ట్ టవర్ Hyderabad లో కడుతున్నారు. వాళ్ళు ఏంటంటే లాస్ట్ ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్ లో ఇండియాలోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సేల్స్ చేశారు.
ఓకే.
ఓకే, వాళ్ళకి అక్కడ బాగానే జరుగుతుంది కదా అని చెప్పి అక్కడ లేరు. Hyderabad లో ఇంకేదో ఉందిరా అని చెప్పి Hyderabad కి వచ్చి ఇక్కడ కోకాపేటలో కడుతున్నారు.
ఎన్ని స్టోరీ బిల్డింగ్?
50.
50 storey building.
Basic గా ఆ ఏరియా అంతా ఇంకా అసలు మేఘాలు పక్క నుంచి వెళ్తూ <laughs> ఉంటాయి.
రైట్.